Hi guys, ఈరోజు మనం ఈఎస్ఐ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న ఆదర్శ్ మోటార్స్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ చాలా రీజనబుల్గా దొరుకుతాయి. ఈఎస్ఐ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A989 దగ్గర ల్యాండ్ మార్క్ ఇది. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. రండి, ఆ వివరాలు ఏవో మనం అడిగి తెలుసుకుందాం. Come on, let's go. Hi sir, కొంచెం మీ ఆదర్శ్ మోటార్స్ గురించి వివరాలు మాకు తెలియజేస్తే మేము వ్యూవర్స్కి. Thank you.
Hi friends, welcome to Adarsh Motors. నా పేరు వినోద్, నేను ఇక్కడ సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ మనం ఈ రోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని ఏంటంటే మన దగ్గర లేటెస్ట్ మోడల్స్ నుంచి ఓల్డ్ మోడల్స్ కూడా చాలా స్టాక్ అయితే వచ్చిందనమాట. సో ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. సో స్కిప్ అయితే చేయకండి, టోటల్ ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే ప్రైస్ డ్రాప్ అయిపోయిన తర్వాత మీకు వీడియో మీకు డిస్కౌంట్ ప్రైస్లో మీకు అయితే అమ్మడం అయితే జరుగుతుందన్నమాట. సో అది దాని మీద ఫైనాన్స్ కూడా జరుగుతుంది, స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. సో అది మీకు డీటెయిల్గా మీకు లాస్ట్లో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాల్సింది ఏంటంటే గేర్లెస్లో చూపిస్తాను మీకు, రండి చూద్దాం. హోండా యాక్టివా ఇది 125 cc. Honda యాక్టివాలో మనకి రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది అండ్ వెరీ గుడ్ కండిషన్ ఇది. 21 మోడల్, 21,000 తిరిగింది. ఇది వచ్చేసి మనకి 69,500 ఉంది. సో ఫైనల్ ఫైనల్ అప్పుడు మీకు 67 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ దాని మీద ఫైనాన్స్ కూడా అవుతుంది. వెరీ గుడ్ కండిషన్ అనమాట అట్లనే. అండ్ ఇక్కడ చూస్తే ఇంకో 125 cc ఉంది హోండా యాక్టివానే, కాకపోతే 2018 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి 55,000 చెప్తున్నారు. ఫైనల్ ఫైనల్ అప్ మీకు 52 వరకు వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకో హోండా యాక్టివా ఉంది 125 cc, ఇది కూడా 18 మోడల్ అనమాట. సేమ్ ప్రైస్ దీనిది కూడా 55 ఉంది అండ్ ఫైనల్ 52 వరకు వస్తుంది. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకుంటే హోండా యాక్టివాలో 5G ఉందన్నమాట, 2019 మోడల్, 5 years old vehicle అనమాట. వెరీ గుడ్ కండిషన్, 20,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 62లో ఉంది. సో ఫైనల్ ఫైనల్ వచ్చేసి మీకు 59 to 58 వరకు వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకో మోడల్ ఉందన్నమాట, హోండా యాక్టివా 5G 19 model అనమాట. ఇది వచ్చేసి మనకి 18,700 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఆదర్శ్ మోటార్స్లో 62,000 అవుతుంది అనమాట, 62,000 ఉంది. ఫైనల్ అప్ టు డిస్కౌంట్ వచ్చేసి మీకు 58 వరకు వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి 4G ఉందన్నమాట, బ్లాక్ కలర్ కాంబినేషన్లో 2017 మోడల్లో 19,000 తిరిగింది. ఇది వచ్చేసి మనకి 53,500 ఉంది. ఫైనల్ అప్ టు డిస్కౌంట్ మీకు 49 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకుంటే ఇప్పుడు మనము సుజుకీలో చూసుకున్నట్టయితే మనకి యాక్సెస్ 125 cc ఉంది, latest model 2022 model and USB connecting కూడా ఉంటుంది అనమాట దీనికి. And front disc and mag wheels కూడా ఉంటాయి, ట్యూబ్లెస్ టైర్స్ అనమాట. వెరీ గుడ్ కండిషన్. ఇది వచ్చేసి మనకి జస్ట్ 22,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 82,500 ఉంది. అండ్ అప్ టు డిస్కౌంట్ తర్వాత మీకు వచ్చేసి 79,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే సేమ్ సుజుకి యాక్సెస్ 125 cc ఉంది, లేటెస్ట్ మోడల్, ఇది కూడా 22 మోడల్ అనమాట. వెరీ గుడ్ కండిషన్, 18,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 82,500 ఉందన్నమాట. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి డిస్కౌంట్ అయిన తర్వాత 79 వరకు అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు హీరోలో చూసుకుంటే అయితే మనకి ఇక్కడ ప్లెజర్ ప్లస్ ఉందన్నమాట, 2020 మోడల్. అంటే ఎవరైనా లేడీస్ కానీ యూజ్ చేయాలనుకుంటే మాత్రం ఇది అయితే బెటర్ వెహికల్ అనమాట, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 15,000 తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 58 చెప్తున్నారు. సో ఫైనల్ అప్ టు discount వచ్చేసి మనకి 54 వరకు అయితే వస్తుంది అనమాట.
అండ్ అలానే చూసుకుంటే ఇక్కడ మనకి హోండా యాక్టివాలో మనకి 3G model కూడా ఉంది, old model, 16 model, 8 years old model అనమాట. ఇది వచ్చేసి మనకి 45లో ఉందన్నమాట. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 42,500కి వస్తుంది. అండ్ యమాలో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ZR రే ఉంది, 2018 మోడల్, ఫ్రంట్ డిస్క్ ఉంటుంది, మ్యాక్వెల్స్ అనమాట. Very good condition, digital meter with LED lights. ఇది వచ్చేసి మనకి 19,000 తిరిగింది. 18 మోడల్ యమా ZR రే 45,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ అప్ టు వచ్చేసి మనకి 41,500కి వస్తుంది. అండ్ హీరోలో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మ్యాస్ట్రో ఎడ్జ్ ఉందన్నమాట. 2015 మోడల్, 37,000 తిరిగింది, digital meter and self started, very good condition. ఇది వచ్చేసి మనకి 42 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 37,000కి వస్తుంది అనమాట. సారీ, 38లో వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకో మ్యాస్ట్రో ఎడ్జ్ ఉంది, 17 మోడల్, ఇది 22,000 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 44,000 ఉందన్నమాట. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ ఏం కాదు. అండ్ మనం ఇప్పుడు ఇవైతే గేర్లెస్ అయితే ప్రజెంట్ మీకు చూపించాను. సో ఇవే కాదు, స్టాక్ ఇంకా వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి మైలేజ్ వెహికల్స్లో చూపిస్తాను. ఇక్కడ చూసుకుంటే అయితే మైలేజ్ వెహికల్లో హోండా షైన్ ఉందన్నమాట. 2012 మోడల్, ఇది 25,000 తిరిగింది అనమాట. Very good condition. Front మీకు మ్యాక్వెల్స్ కూడా ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 38లో చెప్తున్నారు. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 35 వరకు వస్తుంది. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ ఇంకో గ్లామర్ ఉందన్నమాట. 2016 మోడల్ అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి 42,500 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 39,500 వరకు అయితే వస్తుందన్నమాట. అండ్ అలానే మైలేజ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మెయిన్గా హీరోలో HF deluxe ఉందన్నమాట. 2021 మోడల్, లేటెస్ట్ మోడల్ అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి జస్ట్ 19,800 మాత్రమే తిరిగింది, మ్యాక్విల్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 62,000 అవుతుంది. సో ఫైనల్ డిస్కౌంట్ అయిన తర్వాత మనకి 59,000 వరకు వస్తుంది అనమాట. Very good condition. And అందరు చాలా అంటే మైలేజ్ బైక్లో ఫస్ట్ గుర్తొచ్చింది మనకి హీరో స్ప్లెండర్ ప్లస్ అనమాట. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది, total very good condition. 2021 model ఇది, 23,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 62 అవుతుంది అనమాట. ఫ్రంట్ మనకి మ్యాక్విల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 62 అయితే చెప్తున్నారు. అండ్ మనకి ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 59,000 వరకు అయితే వస్తుంది అనమాట. సో ఇవే కాదు, ఇంకా మన దగ్గర మైలేజ్ వెహికల్స్ చాలా ఉన్నాయి. చూసుకున్నట్టయితే షైన్ ఉంది, హోండా షైన్ 2018 మోడల్ ఉంది. ఫ్రంట్ మనకి డిస్క్ ఉంది అండ్ మ్యాక్వెల్స్ కూడా అవైలబుల్ ఉంది అనమాట. వెరీ గుడ్ కండిషన్, 24,000 మాత్రమే తిరిగింది, సింగిల్ అండ్ సింగిల్ ఓనర్. ఇది వచ్చేసి మనకి 68లో అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 65,000కి అయితే వస్తుందన్నమాట. అండ్ అలానే చూసుకుంటే మైలేజ్ వెహికల్స్లో మనకి ఇక్కడ బజాజ్ CT 110 ఉందన్నమాట. X 2022 model, just 4,000 మాత్రమే తిరిగింది kilometres. 2022 model, very good condition. And మీకు LED lights కూడా వస్తుంది, mag wheels available, tubeless tyres అనమాట. 68,000 అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 65,000కి అయితే వస్తుందన్నమాట. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ హీరో గ్లామర్ ఉందన్నమాట. ఇది వచ్చేసి 2018 మోడల్, 52,000 అయితే చెప్పారు. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 48 వరకు అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ మనకి మ్యాక్విల్స్ కూడా అవైలబుల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకో గ్లామర్ ఉంది, 18 మోడల్, 24,800 తిరిగింది, 54,000 ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 50 వరకు వస్తుంది. వెరీ గుడ్ కండిషన్ అనమాట.
అండ్ అలా చూసుకుంటే మనకి హీరోలో ప్యాషన్ ప్రో ఉందన్నమాట. 2018 model, very good condition. Front మనకి డిస్క్ అండ్ మ్యాక్విల్స్ కూడా ఉంటుంది వెహికల్కి. ఇది వచ్చేసి మనకి 57,000 అయితే చెప్తున్నారు. సో ఫైనల్ ఫైనల్ వచ్చేసి మనకి 54,000 గారికి వస్తుంది అనమాట. సో అలానే చూసుకుంటే మనకి ఇక్కడ టీవీఎస్లో స్టార్ సిటీ ప్లస్ ఉంది, latest model, 2021 model, scratchless vehicle అనమాట. Very good condition. ఇది వచ్చేసి మనకి 65,000 అయితే చెప్తున్నారు. And front and back mag wheels కూడా ఉన్నాయన్నమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైనల్ డిస్కౌంట్ 62 వరకు అయితే వస్తుంది. అండ్ అలా చూసుకుంటే అయితే మనకి ఇక్కడ ప్యాషన్ ప్రో ఓల్డ్ మోడల్ కూడా ఉందన్నమాట. 2012 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి 25,000 అయితే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 38,000 అవుతుంది అనమాట. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ హోండాలో యూనికార్న్ ఉంది, మైలేజ్ వెహికల్. ఇది కూడా 150 సీసీస్ అనమాట. ఇది 2020 మోడల్, 19,000 మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 90,000 అయితే పెట్టారు. ఫ్రంట్ మీకు డిస్క్ అండ్ మ్యాక్విల్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఏబిఎస్ ఛానల్ కూడా ఉంటుంది అనమాట. అండ్ అలా చూస్తే ఇక్కడ మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో హోండా యూనికార్న్ సిబి ఉందన్నమాట. 2020 model, just 7,500 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ మీకు disc and mag wheels and ABS channel కూడా అవైలబుల్ ఉంటుంది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి 85,000 అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 82 వరకు అయితే వస్తుందన్నమాట. సో అలానే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే స్పోర్ట్ టైప్లో చూసుకోవచ్చు అయితే మనకి ఇక్కడ యమహాలో FZX ఉందన్నమాట 10. ఇది వచ్చేసి మనకి 2021 మోడల్, 11,000 మాత్రమే తిరిగింది. Dual disc and dual ABS channel with mag wheels, tubeless tyres అనమాట. Very good condition with LED lights అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, దీని కాస్ట్ వచ్చేసి మనకి 94,500 అయితే కోట్ చేస్తారు. సో అప్ టు డిస్కౌంట్ వచ్చేసి మీకు 91,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే యమహాలో చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో FZS ఉందన్నమాట, వర్షన్ 3. ఇది 2020 మోడల్, 19,600 మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 88,000 అయితే చెప్తున్నారు. Dual disc and ABS channel అనమాట. అండ్ ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 85 వరకు అయితే వస్తుంది. అండ్ స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బజాజ్లో NS 200 ఉంది, latest model, 2022 model ఇది. Dual disc and dual ABS channel అనమాట. Very good condition with LED lights. And ఇది వచ్చేసి 21,000 మాత్రమే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,20,000 అయితే చెప్తున్నారు. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ అలా చూస్తే బజాజ్లో మనకి 18 మోడల్ కూడా ఉంది, ఓల్డ్ వర్షన్ కూడా ఉంది, 6 ఇయర్స్ ఓల్డ్ వెహికల్ అనమాట. NS 200 2018 model ఇది, 22,000 తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 75,000 అవుతుంది. సో అప్ టు డిస్కౌంట్ వచ్చేసి మీకు ఫైనల్గా 71 వరకు అయితే వస్తుంది అనమాట. సో ఇంకా స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే బజాజ్లో మనకి పల్సర్ 125 ఉంది. అండ్ విత్ మైలేజ్ కూడా వస్తుంది అనమాట దీనికి. ఇది వచ్చేసి మనకి 2019 model, single and single owner, very good maintenance అనమాట ఇది. అండ్ దీని కాస్ట్ చూడండి మనకి ఫ్రెండ్స్, ఇక్కడ 19 model Bajaj Pulsar 125 cc, 22,000 తిరిగింది, 68,000 అయితే కోట్ చేస్తారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 65 వరకు వస్తుంది. అండ్ అలానే బజాజ్లో మనకి ఇక్కడ NS 200 ఉంది, latest model, 2022 model అనమాట. Dual disc and dual ABS channel. And దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,20,000 అవుతుంది. సో అప్ టు డిస్కౌంట్ వచ్చేసి మనకి 115 వరకు అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు మనం ప్రజెంట్గా మాట్లాడుకోవాల్సింది మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ 350 సీసీస్లో ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తాను వెహికల్ ఒకటి. ఇక్కడ బెనెల్లీ ఇంపీరియల్ 400 సీసీ ఉంది, 2020 మోడల్, 11,500 మాత్రమే తిరిగింది. Very good condition, dual disc and dual ABS channel అనమాట విత్ ఎల్ఈడి లైట్స్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1,50,000 అయితే కోట్ చేశారు.
ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 1,45,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్లో మనకి ఇక్కడ మెటీరియల్ 350 ఉంది, మ్యాట్ బ్లాక్ కలర్లో, digital meter with LED lights, very good condition, dual disc and dual ABS channel. ఇది వచ్చేసి మనకి 20 డిసెంబర్ అనమాట, 2020 December 21 registration. And ఇది వచ్చేసి మనకి 20,300 కిలోమీటర్స్ అయితే డ్రైవ్ అయింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,65,000 అయితే కోట్ చేస్తారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 1,61,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే రాయల్ ఎన్ఫీల్డ్స్లో చూసుకున్నట్టయితే క్లాసిక్ 350 ఉంది, 2021 model, silver and black కలర్లో ఉంది, dual disc dual ABS channel అనమాట. వెరీ గుడ్ కండిషన్ అనమాట, స్క్రాచ్లెస్ వెహికల్. మీరు చూసుకోవచ్చు 38,000 తిరిగింది అండ్ 1,85,000 అయితే కోట్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుందన్నమాట. అండ్ అలానే చూసుకుంటే మనకి రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350లో మ్యాట్ బ్లాక్ కలర్లో లేటెస్ట్ మోడల్ 2023 మోడల్ ఉందన్నమాట. అండ్ మార్కెట్లో ఫేమస్ కూడా ఈ వెహికల్. ఇది వచ్చేసి మనకి 2,50,000 ఉంది, dual disc and dual ABS channel అనమాట. స్క్రాచ్లెస్ వెహికల్, మొత్తము చాలా నీట్గా మంచి కండిషన్ ఉందన్నమాట. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350లో 21 మోడల్ స్టీత్ బ్లాక్, ఇది కూడా మార్కెట్లో ఫేమస్, 22,000 కిలోమీటర్స్ రన్ అయింది అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1,85,000 అవుతుంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 180 వరకు అయితే వస్తుంది అనమాట. Dual disc and dual ABS channel, very good condition. And customer మనకు మాడిఫై కూడా చేసుకున్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వెరీ నీట్ కండిషన్ అనమాట. అండ్ అలానే చూసుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్స్లో మనకి BS4 vehicles కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూసుకోవచ్చు మనకి Royal Enfield Classic 350 2019 model maroon colour ఉందన్నమాట. అండ్ కస్టమర్ మాడిఫైడ్ అనమాట. ఇది మొత్తం లైటింగ్స్ కానీ ఇది కానీ వెరీ గుడ్ కండిషన్, 20,000 అయితే తిరిగింది, 1,55,000 అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకు 150 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే మార్కెట్లో మనం చూసుకున్నట్టయితే చాలా famous Royal Enfield Classic 350 gun metal grey, single and singular, very good maintaining అనమాట. కస్టమర్ 19,000 మాత్రమే తిరిగింది, ఒరిజినల్ పెయింట్ ఇది, రిపెయింటింగ్ అయితే కాదు. మీరు చూసుకోవచ్చు చాలా నీట్ మంచి మెయింటైన్ చేసుకున్నారు. స్క్రాచ్లెస్ వెహికల్ 2018 మోడల్ ఇది, 1,70,000 అయితే కోట్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. సో అలానే చూసుకుంటే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350లో మనకి ఆర్మీ కలర్ సిగ్నల్స్ ఎడిషన్ ఉందన్నమాట, 2019 మోడల్ అది. అది వచ్చేసి మనకి జస్ట్ 15,700 మాత్రమే తిరిగింది. అండ్ దాని కాస్ట్ వచ్చేసి మనకి 1,90,000 అయితే కోట్ చేశారు. అండ్ రాయల్ ఎన్ఫీల్డ్లో విషయానికి వస్తే ఇక్కడ మనకి last but not least Thunderbird ఉంది, 2016 మోడల్ అనమాట, 32,000 తిరిగింది, 1,05,000 అవుతుంది అనమాట. మ్యాక్వెల్స్ మాడిఫైడ్ అనమాట, వెరీ గుడ్ కండిషన్. అండ్ అలానే చూసుకుంటే మనకి సుజుకిలో ఇక్కడ ఇంట్రూడర్ ఉంది, 2020 మోడల్ ఇంట్రూడర్, 19,000 మాత్రమే తిరిగింది, dual disc and ABS channel అనమాట. Mag wheels, tubeless tyres, 95,000 అయితే కోట్ చేస్తారు. So final up to discount వచ్చేసి మీకు 91 వరకు వస్తుంది. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ బజాజ్లో పల్సర్ 150 cc ఉంది. ఇప్పుడు చాలా మంది అడుగుతా ఉన్నారు. సో వాళ్ళ కోసం వీడియోలో మీకు ఈ వెహికల్ చూపిస్తున్నాను. లేటెస్ట్ మోడల్ అనమాట. Front disc and ABS channel కూడా ఉంటుంది, సింగిల్ డిస్కే, mag wheels, tubeless tyres, 2023 model friends. ఇది జస్ట్ 3,283 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఆదర్శ్ మోటార్స్ 1,13,000 అవుతుంది. సో అది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది friends, don't worry. And finance option కూడా ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అండ్ అలా చూస్తే బజాజ్లో మనకి ఇక్కడ పల్సర్ 220F ఉందన్నమాట, 2018 మోడల్ ఇది, డ్యూయల్ డిస్క్ అనమాట, with mag wheels, very good condition. ఇది వచ్చేసి మనకి 19,000 అయితే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 83,000 అయితే కోట్ చేస్తారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 79,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలా చూసుకుంటే మనకి స్పోర్ట్ టైప్లో మనకి ఇక్కడ యమాలో R15 ఉందన్నమాట, 2021 మోడల్, మొత్తం బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది, scratches, very good condition, dual disc and dual ABS channel అనమాట.
ఇది వచ్చేసి మనకి 25,200 తిరిగింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1,60,000 అయితే కోట్ చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లోపల ట్యాగ్ ఉంది. 160 అయితే కోట్ చేశారు. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 1,55,000 వరకు అయితే ఇస్తారనమాట. Very good condition. And అలానే చూసుకుంటే స్పోర్టెఫ్లో మనకి ఇక్కడ కేటీఎంలో RC 390 ఉంది. 2020 మోడల్, 23,000 తిరిగింది అనమాట. Dual disc, dual ABS channel, very good condition. ఇది వచ్చేసి 1,90,000 అవుతుంది. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ కేటీఎంలో డ్యూక్ 250 ఉంది. 2020 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి 2,20,000 అయితే తిరిగింది. సారీ, 2,20,000 అయితే ప్రైస్ కోట్ చేశారు. స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. Very good condition, dual disc and dual ABS channel అనమాట. అండ్ కిలోమీటర్స్ వచ్చేసి జస్ట్ మీరు నమ్మరు, నిజంగా చెప్తున్నాను, జస్ట్ 1200 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. అండ్ అలానే ఇట్లా వస్తే మనకి ఇక్కడ షైన్ ఉందన్నమాట. హోండా షైన్ 2018 మోడల్, 33,000 తిరిగింది, 33,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 60,000 అయితే కోట్ చేశారు. సో ఫైనల్ ఫైనల్ వచ్చేసి మనకి 57,000 గారికి అయితే వస్తుంది అనమాట. సో ఇవే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవే స్టాక్ కాదనమాట. వీక్లీ వీక్లీ రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట మనకి. సో ఇవే కాదు, అండ్ మన ఈ ఆదర్శ్ మోటార్స్ ఏదైతే వెహికల్స్ పర్చేస్ చేస్తున్నప్పుడు వీడియో చూసి వస్తున్న వాళ్ళకైతే వాళ్ళకి కూడా డిస్కౌంట్ అనేది అయితే ఉంటుందన్నమాట. సో కంపల్సరీ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇవే కాదు, ఇంకా వెహికల్స్ మీకు చాలా వస్తూ ఉంటాయి, స్కిప్ అయితే చేయకండి. వీడియో చూస్తున్నట్టే డెఫినెట్గా అయితే మీకు నచ్చుతుంది, ఎందుకంటే ప్రైస్ డ్రాప్ అయిన తర్వాత డిస్కౌంట్లో మనము అమ్మేస్తున్నాం అనమాట. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో యూట్యూబ్లోకే కాకుండా ఇన్స్టాలో ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఇన్స్టాలో ఐడి కూడా ఉందన్నమాట. ఇన్స్టా ఐడి వచ్చేసి ఆదర్శ్ మోటార్స్_HBD అని ఉంటుంది. సో కంపల్సరీ అయితే ఫాలోఅప్ అయితే చేయండి. అండ్ మన ఈ ఆదర్శ్ మోటార్స్ అడ్రస్ వచ్చేసి మనకి హైదరాబాద్ ఎర్రగడ్డ ESI hospital beside metro pillar number వచ్చేసి 988 అనమాట. ఎవరికైనా కాల్ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ వచ్చేసి 7013251166. సో కంపల్సరీ అయితే వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి. Thank you so much for supporting us. Thank you so much. జై హింద్.